Hello respected viewers, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో P F M S website నుంచి బ్యాంక్ స్టేట్మెంట్ ఎలా డౌన్లోడ్ చేయాలో Step by step చూద్దాం. ఈ వీడియో చివరి వరకు చూస్తే మీకు పూర్తి క్లారిటీ వస్తుంది. స్టెప్ వన్, ఫస్ట్ మన మొబైల్ లేదా కంప్యూటర్లో ఫస్ట్ బ్రౌజర్ ఓపెన్ చేసి అడ్రస్ బార్లో P F M S dot N I C dot in అని టైప్ చేయాలి. అండ్ టైప్ చేసి ఎంటర్ చేయగానే మనకి P F M S official website open అవుతుందండి ఇలా. అప్పుడు అందులో ఫోర్త్ ఆప్షన్ పేమెంట్ స్టేటస్ మనకు కనిపిస్తుంది. ఆ పేమెంట్ స్టేటస్లో నో your payments అని ఒక ఆప్షన్ని మనం క్లిక్ చేస్తే ఇలా మన బ్యాంక్ డీటెయిల్స్ అడుగుతుంది. బ్యాంక్ పేరు మనం సెలెక్ట్ చేసుకోవాలి. మనం కొంచెం టైప్ చేస్తే అక్కడ ఆ పేరు మీద ఉన్న బ్యాంక్ డీటెయిల్స్ అన్ని అవైలబుల్ అయితే, for example Union Bank, State Bank అట్లా. సో మనం స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాని సెలెక్ట్ చేసుకున్నాం. టూ టైమ్స్ మన బ్యాంక్ అకౌంట్ నెంబర్ అడుగుతుందండి. ఇక్కడ ఒకసారి ఎంటర్ చేసాము. సో కన్ఫర్మేషన్ కోసం అగైన్ మనం సేమ్ బ్యాంక్ అకౌంట్ నెంబర్ని మళ్ళీ ఎంటర్ చేయాలి. కనిపిస్తున్న క్యాప్చాని మనం క్లియర్గా ఎంటర్ చేసుకోవాలి. స్మాల్ లెటర్ అయితే స్మాల్ లెటర్, క్యాపిటల్ లెటర్ అయితే క్యాపిటల్ లెటర్ని మనం ఎంటర్ చేసుకోవాలి. తర్వాత సెండ్ ఓటీపీ. ఓటీపీ వచ్చిన తర్వాత ఇక్కడ మనం ఓటీపీని ఎంటర్ చేస్తాం. ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత మళ్ళీ క్యాప్చా అడుగుతుంది. మనకు కనిపిస్తున్న క్యాప్చాని మళ్ళీ capital letters, small letters, numbers అన్నీ చూసుకొని క్లియర్గా మనం ఎంటర్ చేసుకుని వెరిఫై ఓటీపీ చేసుకోవాలి. ఒకవేళ మీకు ఓటీపీ రాకపోతే మీ నెట్వర్క్ చెక్ చేసుకోండి. సేమ్ అకౌంట్కి ఫోన్ నెంబర్ లింక్ అయిందో లేదో చెక్ చేసుకుంటే ఓటీపీ వస్తుంది. ఓటీపీ తర్వాత మళ్ళీ అకౌంట్ డీటెయిల్స్ని మనం ఎంటర్ చేసుకోవాలి. సో అకౌంట్ డీటెయిల్స్ అయిన తర్వాత అగైన్ వర్డ్ వెరిఫికేషన్, అగైన్ ఈ క్యాప్చాతో మళ్ళీ సేమ్ యాజ్ it is వాడు ఇచ్చినట్టు మనం ఎంటర్ చేసుకుని తర్వాత డౌన్లోడ్ అన్న ఆప్షన్ క్లిక్ చేస్తే మన కంప్లీట్ బ్యాంక్ స్టేట్మెంట్ అనేది ఇలా విజిబుల్ అవుతుందండి. నో your payment అని ఉంది కదా. సో కంప్లీట్గా మన బ్యాంక్ డీటెయిల్స్ అన్నీ క్లియర్గా వస్తే ఎక్కడి నుంచి వచ్చింది, తర్వాత ఎంత అమౌంట్ క్రెడిట్ అయింది, సక్సెస్ అయిందా ఫెయిల్ అయిందా, ఏ డేట్లో క్రెడిట్ అయింది, క్లియర్గా మనకు కావాల్సిన ఎవిడెన్స్ అంతా కూడా అందులో చాలా క్లియర్గా వస్తుంది. స్టార్టింగ్ నుంచి మనం ఇది డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఓన్లీ గవర్నమెంట్ స్టేట్మెంట్స్ మాత్రమే వస్తాయి, అది గుర్తుపెట్టుకోండి. ఈ వీడియో మీకు హెల్ప్ఫుల్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఏదైనా మీకు యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ కావాలంటే కింద కామెంట్ చేయండి. We will update you soon. Thanks for watching.